Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజైతే కాకరకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇలా కాయ కాయ కాకరకాయ కారం పెట్టి చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేస్తున్నానో చూద్దాము. ఫస్ట్ అయితే ఇలా పైన ఉన్నటువంటి పీల్ మొత్తం తీసేసుకోవాలి. అన్ని కాకరకాయలకి ఇలా మొత్తం తీసేసుకొని ఇలా కాయకి ఒక ఘాట్ లాగా పెట్టుకొని దాని లోపల ఉన్నటువంటి విత్తనాలు అవంతా తీసేసుకుంటున్నాను. విత్తనాలు తీయకుండా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. బట్ ఒక టిప్ అండి, ఇలా కాకరకాయలు ఇలా కట్ చేసినాక విత్తనాలు తీసేది పచ్చి మీద కొంచెం కష్టం అనిపిస్తుంది. అలా కాకుండా మనం ఇలా కొంచెం ఘాట్ లాగా పెట్టేసి వాటర్లో ఉడకపెట్టుకున్న తర్వాత తీసుకున్నట్లయితే మంచిగా వస్తుంది. బట్ నేను ఇలా చేశాను అనమాట, కొంచెం గట్టిగా అనిపించింది. మళ్ళీ లోపల ఒకటి అర విత్తనాలు అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ఇట్లా కాకుండా ఉడకపెట్టిన తర్వాత తీయండి, చాలా సింపుల్గా వచ్చేస్తున్నాయి అసలు. ఇట్లా మొత్తం ఘాట్లు పెట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని వాటర్ పోసేసుకొని కొంచెం ఉప్పు, చింతపండు, పసుపు వేసుకోవాలి. ఇక్కడ అంటే నిమ్మరసం వేసుకోవాలి, బట్ నా దగ్గర నిమ్మరసం లేకపోయేసరికి చింతపండు వేసి ఉడకపెట్టా. ఇట్లా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఇలా ఉడకపెట్టుకున్నట్లయితే కొంచెం కాకరకాయ అనేది మెత్తబడుతుంది కదా. సో అట్లా అయిన తర్వాత కాకరకాయలు మొత్తం ఇట్లా తీసేసుకొని వాటర్లోంచి వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఆ కాకరకాయలు కొంచెం చల్లారిన తర్వాత ఆ కాకరకాయలకు ఉన్నటువంటి వాటర్ కూడా ఇలా పిండుకున్నట్లు చేసుకున్నట్లయితే కొంచెం వాటర్ ఉంటుంది, ఆ వాటర్ మొత్తం వెళ్ళిపోతాయి అన్నమాట. మంచిగా అవుతాయి కాకరకాయలు. చూడండి, ఇట్లా ఉడకపెట్టిన తర్వాత విత్తనాలు అయితే చాలా సింపుల్గా వస్తున్నాయండి. అట్లా ట్రై చేయండి. ఫస్టే ఘాటు పెట్టేసి డైరెక్ట్ ఉడకపెట్టేయండి, విత్తనాలు తీయకుండా. నేను ఫస్ట్ విత్తనాలు తీసేసరికి కొంచెం కొంచెం టైం అయితే పట్టింది. ఉడకపెట్టినాక చూడండి ఎన్ని విత్తనాలు వచ్చాయో. నాకు విత్తనాలు అంటే ఇష్టం, సో అది ఫ్రైలో వేసేసుకుంటున్నాను అనమాట. ఇట్లా పెట్టేసుకొని కొబ్బరి పొడి చేసుకుంటాం కదండి, కొబ్బరి పొడిని ఇలా లోపల స్టఫ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవటమే. ఇలా కొబ్బరి పొడి కాకుండా పల్లీ పొడితో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొబ్బరి పొడితో స్టఫ్ చేసుకుంటున్నాను లోపల. ఇట్లా మొత్తం కాకరకాయల్లో పెట్టేసుకొని బాండ్లీ పెట్టేసి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా కాకరకాయలను అయితే పెట్టుకున్నాను. బట్ నేను ఇంకొక బిట్ అయితే స్కిప్ అయిపోయిందండి. నేను ఆ కాకరకాయల్లోంచి పొడి బయటకు వచ్చుద్దని దారం కట్టానమాట. దారంతో అష్ట దిగ్బంధన అంటారు కదా, అట్లా కాకరకాయల్ని నేను బంధించేసాను అనమాట, లోపల పొడి బయటికి రాకుండా. ఇట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ దారం అయితే తీసేసుకున్నాను. ఇలా సింపుల్గా వచ్చేస్తుందండి, ముడి అట్లా వేయం కాబట్టి మనం ఇలా లాగేస్తే వచ్చేస్తుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత మంచిగా కాకరకాయకి పొడి అదంతా పడుతుంది కదా, అట్లాంటప్పుడు ఆ దారాన్ని తీసేసుకున్నాను అనమాట. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో, చాలా బాగుంది, చేదే లేదండి అస్సలు, చాలా బాగుంది. మా పాప అయితే తినదనమాట మామూలుగా అయితే, ఇట్లా చేస్తే మంచిగా తింటుంది. ఇలా ఇక దారం తీసేసి ఒకసారి అట్లా ఫ్రై చేసుకొని మళ్ళీ కొంచెం కొబ్బరి పొడిని అయితే ఇట్లా పైనుంచి వేసేసుకున్నాను. వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కాకపోయినా ఇలా కాకరకాయ కాకరకాయ అయినా తినేయొచ్చు అనమాట, మంచిగా అనిపిస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఇట్లా మొత్తం పొడేసేసి కొంచెం సేపు అట్లా ఉంచేసి దించేస్తా. అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.